Praise the Lord. అందరికీ వందనాలు. దేవుడు సర్వశక్తివంతుడు. దేవుడు మాట్లాడుతున్నాడు. యెషయా 49:25 ప్రకారం, నీతో యుద్ధం చేసేవారితో నేను యుద్ధం చేసేదను, నీ పిల్లల్ని నేను రక్షించేదను అనే మాట ప్రకారం దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని రక్షించాలని, ధైర్యమైన మాటతో నిన్ను ముందుకు నడిపించాలని, నీకు తోడుండి నడిపించి ప్రతి విషయంలో సహాయం చేయాలని సర్వకోటి సృష్టికర్త పరిశుద్ధుడు దేవుడు తన రెండు చేతులు చాచి నిన్ను పిలుస్తున్నాడు. సహోదరి సహోదరుడా, నీవు తెలుసుకుంటే ఖచ్చితంగా నీ తరపున యుద్ధం చేసేవాడు, నీ పిల్లల్ని రక్షించేవాడుగా ఉన్నాడు. ఈరోజు ప్రతి తల్లిదండ్రులు కూడా ఎవరి కోసం బ్రతుకుతున్నారు? మీ పిల్లల కోసమే. ఈరోజు మీ పిల్లలు మీ మాట వింటున్నారా? ఒకవేళ తెలియక లోకములో బానిసై బ్రతుకుతున్నారా? ఒక్కసారి ఆలోచించండి. మీ పిల్లల్ని ఎక్కడికి తీసుకెళ్ళినా ఎవ్వరూ రక్షించలేరు. మీరు దేవుడు సన్నిధిలో చేరి, తండ్రి యేసయ్య నా పిల్లల్ని రక్షించు అంటే, ఏ దురాత్మ అయితే మీ తరపున మీకు ఇబ్బంది పెడుతుందో, ఏ సాతాను శక్తులైతే ఇబ్బంది పెడుతున్నాయో, ఏ చీకటి శక్తులైతే మీ కుటుంబానికి ఇబ్బంది పెడుతున్నాయో, ప్రతి చీకటి శక్తితో, సాతాను శక్తులతో దేవుడు యుద్ధం చేసి మీ ప్రతి శత్రువులతో, ప్రతి దయ్యపు శక్తులతో, ప్రతి చీకటి శక్తులతో దేవుడు యుద్ధం చేసి మిమ్మల్ని, మీ పిల్లల్ని కూడా రక్షించే దేవుడుగా ఉన్నాడు. అలాంటి గొప్ప దేవుడు సన్నిధికి వచ్చి, తండ్రి యేసయ్య నన్ను నా కుటుంబాన్ని రక్షించు అని నువ్వు పిలిస్తే ఖచ్చితంగా దేవుడు రక్షించే దేవుడుగా ఉన్నాడు. ఆయనే సర్వకోటి సృష్టికర్త పరిశుద్ధుడు, నిజమైన దేవుడు తండ్రి యేసయ్య. God bless you all. Praise the Lord. ఈ వీడియో మీకు నచ్చితే, దేవుడు రక్షిస్తాడు అనుకుంటే మీ ప్రాంతంలో ఉన్న చర్చికి వెళ్ళి మనస్ఫూర్తిగా ప్రార్థన చేయండి. ప్రతి విషయంలో విడుదల పొందుకోండి. God bless you all. Praise the Lord.